MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
బహుజన శ్రామిక వర్గ రాజ్య స్థాపన కోసం పనిచేసిన కామ్రేడ్ maroju వీరన్నకు 25వ వర్ధంతి పురస్కరించుకొని అర్వపల్లిలో ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఇండియా సంయుక్త రాష్ట్రాల communist party organising secretary comrade Chamakuri Narasaiah మాట్లాడుతూ 3 దశాబ్దాల క్రితమే maroju veeranna రూపొందించిన కులవర్గ సిద్ధాంతం యొక్క ప్రాముఖ్యత నేడు మరింత పెరుగుతుందన్నారు. వీరన్న ప్రతిపాదించిన కులవర్గ సిద్ధాంతం ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం నేటి సమాజానికి ఎంతైనా ఉందని అన్నారు.
వివిధ ప్రజా సంఘాల నాయకులు హాజరయ్యారు. ముఖ్యంగా వీరన్న 3 దశాబ్దాల క్రితమే అణగారిన కులాలను ఐక్యం చేస్తూ దళిత బహుజన రాజ్య స్థాపన కోసమే పోరాటం చేసి అమరత్వం పొంది వీరమరణం పొందినటువంటి త్యాగశీలి కామ్రేడ్ maroju veeranna.
ఎంసీపీఐ తుంగతుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈదుల వీర పాపయ్య మాట్లాడుతూ 10 ఏండ్ల కాలంలో నిధులు, నియామకాలు, నీళ్లు నెరవేరడం లేదని మళ్లీ maroju veeranna ఆశయ స్ఫూర్తితో ఉద్యమిద్దాం అన్నారు.
చేస్తున్నా ఈరోజు వాస్తవంగా ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారంటే నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి పోరాటం చేసి ఏ దేనికోసం అయితే మనం పోరాటం చేసినామో అవి మనకు రాకుండా చాలా గడ్డు పరిస్థితుల్లో తెలంగాణ వెనకబడిపోవడానికి ప్రధానంగా ఈ రోజు పరిపాలన చేస్తున్న పాలకులు, ఆ రోజు పరిపాలన చేస్తున్న పాలకులే కారకులయ్యారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, maroju veeranna రాజకీయ వారసులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మరొకసారి ఉద్యమించి ఎర్ర జెండా ఉద్యమంలో నీళ్ళాలు జెండాలన్నింటినీ కూడా కలుపుకోరిపోయి రాబోయే ప్రపంచ మన మార్పు కోసం జరిగే యుద్ధంలో మన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా అరవపల్లి సెంటర్ నుంచి పూలే అంబేద్కర్ ఆశయ పోరాట సమితి ఆధ్వర్యంలో నేను ఈ యొక్క ఆలోచన విధానాన్ని
సామాజిక ఉద్యమకారుడు వీరన్న అభిమాని దడిపల్లి వెంకట్ మాట్లాడుతూ వర్గ పోరాటాలు ఎదురయ్యే సవాళ్లను అధిగమించాలంటే వీరిని పట్టిన కులాన్ని ఏజెంట్గా చేర్చుకొని సమస్యకు పరిష్కారం చూపించాల్సిన బాధ్యత కమ్యూనిస్టు పార్టీలపై ఉందని అన్నారు. కానీ ఈ అంశాన్ని చర్చకు కూడా రానివ్వట్లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
అదేవిధంగా ఈ 25వ వర్ధంతిని మే 16 నుంచి 31 వరకు సభలు ప్రతి వాడవాడన గల్లి గల్లిన ప్రతి దిక్కుల జరుపుకోవాలని పిలుపునిస్తూ, అదేవిధంగా మే 31వ తారీఖు 6 గంటలకు ముక్కుడుదేవుపల్లిలో ఈ వర్ధంతి సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్టు పార్టీ రెవల్యూషన్ ఆఫ్ maroju, సిపియుఎస్ఐ, బహుజన శ్రామిక రాజ్యం, సామాజిక తెలంగాణ మహాసభ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ బహిరంగ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
maroju veeranna గారికి సాధిస్తాం, maroju veeranna ఆశయాలను సాధిస్తాం, maroju veeranna ఆశయాలను.
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.